జనతా ఫౌండేషన్ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఆ ఫౌండేషన్ వ్యవస్థాపకులు న్యాయవాది దాసరి ప్రసాద్ ఆధ్వర్యంలో సభ్యుడు సందీప్ సహకారంతో నెల్లూరు నగరంలోని గీతామాయి వృద్ధుల ఆశ్రమంలో చీరలు పంచలు టవల్లు పండ్లను వృద్ధులకు పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ డీఎస్పీ తోట ప్రభాకర్ హాజరయ్యారు అనంతరం ఆయన మాట్లాడుతూ జనతా ఫౌండేషన్ చేసే సేవా కార్యక్రమాలను తాను చూస్తున్నానని సమాజానికి ఈ దేశానికి ఉపయోగపడే అనేక కార్యక్రమాలను జనతా ఫౌండేషన్ సభ్యులు చేస్తున్నారని సభ్యులందరూ విద్యావంతులు వివిధ రంగాలలో స్థిరపడిన వారని ఆయన తెలిపారు సమాజ హితం కోసం చేసే కార్యక్రమాలు ఎంతో ఆనందాన్నిస్తున్నాయని దాసరి ప్రసాద్ మిత్రుల ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమానికి తనను ఆహ్వానించినందుకు ఎంతో ఆనందంగా ఉందన్నారు భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆయన ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో నరేంద్ర రాజా కాయల మధు పెంచల నరసింహ మనోజ్ కుమార్ భగవాన్ వినయ్ సుధీర్ జనార్దన్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు ఈ వృద్ధాశ్రమానికి ఒక పునాది వేసి ఇంత సేవ చేస్తున్నటువంటి పాండు గారికి మనం అభినందనలు తెలపాలి తర్వాత దేశ సేవ చేస్తూ అమరులైనటువంటి వారి వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళ కుమారుడు సందీప్ ఈ రోజు వృద్ధులకి ఇంత సేవ చేస్తున్నారంటే అంటే దేశ సేవ చేసే ఒక ఆయన కడుపున పుట్టిన ఆయనకి ఆ సేవాభావం కలగడం అనేది మన సందీప్ను చూసి కొంత నేర్చుకోవాలి మనం కూడా మన సమాజం కూడా అంటే ఆ దేశ సేవలోంచి పుట్టిన సేవ ఇది వృద్ధులకు సేవ చేయాలి నా తండ్రిని స్మరించుకోవాలి అని సందీప్ గారు చేసే కార్యక్రమాలు చాలా మంచివి ఈ రోజుల్లో అది కొరవడింది ఆ సేవాభావం అనేది దేశభక్తి అనేది మన పుట్టిన గడ్డకి మనం ఏం చేయాలి మనం మనం ఏమి ఇచ్చుకోవాలి అప్పుడు గడ్డకి రుణం తీసుకోవాలంటే ఇటువంటి సేవలు చేయడం ద్వారా చాలా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం మన సందీప్ పాండు గారు వీళ్ళిద్దరూ సమాజంలో ఈ జనతా ఫౌండేషన్ చేసే కార్యక్రమాలు అయితే ఇంకా భవిష్యత్ తరాలకి పునాదులేస్తూ ఉన్నాయి అవి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆక్సిజన్ తగ్గిపోయి పర్యావరణం సంరక్షణ అది లేకుండా పోవడం వల్ల రాబోయే అవస్థలను ముందుగానే వాళ్ళు పసిగట్టి జిల్లా వ్యాప్తంగా వాళ్ళు మొక్కలు నాటడం కానివ్వండి ఇటువంటి వృద్ధుల దగ్గర వాళ్ళకి సేవ అందరినీ కలగ కలుపుకొని ఎవరైతే భావం ఉన్నారో వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చుకొని వాళ్ళ ద్వారా ఈ సేవలు చేయడం అనేది జనతా ఫౌండేషన్ చేస్తున్న కార్యక్రమాలు చాలా దాన్ని నాకు కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చాయి వాళ్ళు పిలవంగానే నాకు కూడా దాంట్లో స్థానం కలిగిందనే సంతోషం కలిగి ఈరోజు మీ దగ్గరికి రావడం కూడా జనతా ఫౌండేషన్ కూడా కృతజ్ఞత తెలుపుతా ఉన్నా ఈ వృద్ధులకి అందరికీ కూడా నమస్కారాలు మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలమ్మా ఈ సమాజం మీద కూడా ఉండాలి పాండు లాంటి వాళ్ళు సందీప్ లాంటి వాళ్ళు వీళ్ళు చేసే కార్యక్రమాల్లో అటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకునే భాగ్యం కలిగినందుకు నాకు కూడా మీ అందరి ఆశీర్వాదాలు దక్కినాయని ఆశిస్తున్నా దేవుడు అందరికీ కూడా మంచి చేయాలని ఈ పర్యావరణాన్ని సంరక్షిస్తూ ఈ వృద్ధుల్ని ఇటువంటి అనాథల్ని ఆదుకుంటున్నటువంటి అందరూ కూడా అన్ని భోగభాగ్యాలు ఇచ్చి వాళ్ళకి ఇంకా సేవాభావాన్ని పెంపొందించాలని దేవుని కోరుకుంటా ముగించుకుంటున్నాను అందరికీ నమస్కారం జనతా ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి నా మిత్ర బృందం అందరూ నాతో కలిసికట్టిగా నేను ఏ పని చెప్తే ఆ పని సక్రమంగా నిర్వహిస్తూ ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేయటానికి జనతా ఫౌండేషన్ ఫౌండర్గా నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు నా మిత్రులందరూ బాగా వాళ్ళు సెటిల్ అయిన వాళ్ళు సేవాభావం కలిగిన వాళ్ళు ప్రతి కార్యక్రమానికి నేను అడగక ముందే ఈ కార్యక్రమం నెక్స్ట్ ప్రతి నెల పెట్టే కార్యక్రమం ప్రతి నెల ఒక కార్యక్రమం చేస్తాం ఆ కార్యక్రమానికి మేము పెట్టుకుంటామని ముందుకొస్తూ అనేక రంగాల్లో పనిచేసే మిత్రులు ఉన్నారు దాంట్లో భాగంగా ఈరోజు సందీప్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు వారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున జనతా ఫౌండేషన్ తరఫున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాన్ని సలగా చూడాలని మనమందరం ఆశిస్తూ అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన ప్రభాకర్ సార్ని తోట ప్రభాకర్ సార్ని పిలవటానికి చాలామంది ఉన్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని సార్ని పిలవటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సారు పనిచేసినంతకాలం నీచి నిజాయితీతో పేదల పక్షాన చిన్న చిన్న ఎంప్లాయీస్ చిన్న చిన్న ఉద్యోగ చిన్న చిన్న మార్కెట్లో పనిచేసుకునే వాళ్ళు చిన్న వాళ్ళు కాడ డబ్బులు తండినా కానీ సొంత సొంత డిపార్ట్మెంట్ అయినా కూడా వాళ్ళని కటకాలలోకి పంపించి దాంతోపాటు ఈ సమాజానికి ఆ సందర్భంలో ఒక మెసేజ్ ఇచ్చి అధికారులు ఎట్టుండాలా ఈ సమాజంలో ఎట్టమెలగాల వాళ్ళ నుంచి మనం తీసుకునే పనుల ఆధారంగా మనం బ్రతుకుతున్నామని సమాజానికి మొట్టమొదటిసారిగా ఈ నెల్లూరు జిల్లాలో తన యొక్క ఏసీబీ అంటే తోట ప్రభాకర్ సార్ గుర్తొచ్చే విధంగా ఆయన పనిచేసి నీతి నిజాయితీతో అనేక మంది మనబోటు యువకులకు ఇన్స్పైర్ అయినటువంటి వ్యక్తి ఆయన ఆయన ఈ కార్యక్రమానికి రావటం మన జనతా ఫౌండేషన్ యొక్క అదృష్టం ఈరోజు పాండు గారి ఆధ్వర్యంలో పాండు గారి యొక్క ఈ ఆశ్రమంలో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి అవకాశం ఇచ్చిన వారికి మనం మనస్ఫూర్తిగా జనతా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం భవిష్యత్తులో కూడా ఈ జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో నా మిత్రుల సహకారంతో అనేక సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నాం శ్రీకారం జరుగుతాయి మా అందరి సహకారం ఈ సొసైటీ మీద ఉంటుంది మీరందరూ ఆస్వాదించవలసిందిగా మనసు పూర్తిగా కోరుకుంటూ ఉన్నాను నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం పేషెంట్స్ కు ప్రతి డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశనగ చిక్కిలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు